Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్ చూస్తే చాలా అయితే సాడ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే మీ పర్సన్ చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ కోసం చూస్తే కార్డ్స్ ఏమొచ్చాయి అంటే చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇంట్లో రెస్ట్రిక్షన్స్, థర్డ్ పార్టీ రెస్ట్రిక్షన్స్, ఇవ వీటన్నిటి మధ్య నలిగిపోతున్నారనమాట. సో ప్రజెంట్ ఎనర్జీస్ మీ పర్సన్వి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ అసలు మిమ్మల్ని ఎందుకు మీట్ అవ్వట్లేదు అంటే కొన్ని ఈగో ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి. ఇక్కడ మీ పర్సన్కి తెలుస్తుంది ఏంటంటే మీరు ఒక divine energy, divine feminine energy అని తెలుస్తుంది. సో మీ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడమే కష్టంగా ఉంది మీ పర్సన్కి. అంటే మీతో ఎలా మాట్లాడాలి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఒకవేళ మాట్లాడితే ఈ రిలేషన్ ముందుకెళ్తుందా, అక్కడితో ఎండ్ అయిపోతుందా, ఇప్పుడు ప్రజెంట్ మీరే ఎనర్జీలో ఉన్నారు, మీరే మూడ్లో ఉన్నారు అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని ఎందుకు రీచ్ అవ్వట్లేదు అని అంటే మెయిన్ రీజన్ ఈగో ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. అంటే మీ సోషల్ మీడియా అకౌంట్స్ అవన్నీ చూసినప్పుడు, మీ పిక్స్ చూసినప్పుడు హీలింగ్ అయితే అవుతుంది మీ పర్సన్కి. కానీ ఎలా ఫీల్ అవుతున్నారంటే ఒక డివైన్ ఎనర్జీ అనమాట, ఒక ఫెమినిన్ డివైన్ ఎనర్జీ. అసలు ఆ ఎనర్జీ పవర్ఫుల్ ఎనర్జీ, చాలా పవర్ఫుల్ ఎనర్జీ ఉంది మీ దగ్గర అయితే. ఆ ఎనర్జీని రోజు రోజుకి పెరుగుతుంది మీకు. అంటే మీరు మీ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయడం, సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ లవ్ ఇవన్నీ మీకైతే ఉంటాయి. ఒక మనీ జనరేటర్లా ఉంటారు మీరైతే. మీ దగ్గర అసలు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏ ఉండవు మీకు. వ్యూయర్స్ అన్ని విషయాల్లో మీరు వెల్ సెటిల్డ్ అనమాట. సో కంపేర్ టు మీ పర్సన్, అక్కడ మీ పర్సన్కి చూస్తే అన్ని లాస్లో ఉన్నారు. అండ్ ఎనర్జీస్ విషయానికి వస్తే స్టక్ ఎనర్జీస్, జగ్లింగ్ ఎనర్జీస్, ముందుకు వెళ్ళే ఎనర్జీస్ అయితే లేవు. ఒక సొంతంగా ఒక డెసిషన్ తీసుకునే శక్తి కూడా లేదు మీ పర్సన్కి. ఆ పరిస్థితిలో మీ పర్సన్ ఉన్నారు. సో అలాంటి పరిస్థితిలో మిమ్మల్ని చూసేసరికి ఇలా డైలీ గ్రోత్ కనిపిస్తుంది మీకు, డెవలప్మెంట్ కనిపిస్తుంది మీలో. మీ సోషల్ మీడియా పిక్స్లో కానీ వీడియోస్లో కానీ మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు, అసలు ఇంత సెపరేషన్లో ఉన్నప్పుడు కూడా మేము ఎందుకు ఇలా ఎంత పవర్ఫుల్ ఎనర్జీ ఎందుకు వస్తుంది అటు నుంచి, అంటే అంత పవర్ఫుల్ పర్సనాలిటీ మీది, అలా ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు, నాలా ఎందుకు అయిపోలేదు, నాలా డిప్రెషన్లోకి ఎందుకు వెళ్ళిపోలేదు, ఇవన్నీ కంపేర్ చేసి చూసుకుంటే ఈగో వచ్చేస్తుంది మీ పర్సన్కి. అది వచ్చేసే మైండ్ అదొకలా అయిపోతుందన్నమాట మీ పర్సన్కి. నేను ఎందుకు ఉండలేకపోతున్నాను, వాళ్ళు ఎందుకు ఉంటున్నారు, మీరు ఎందుకు ఉంటున్నారు. మీ పిక్స్ చూసేసరికి ఒక్కొక్కసారి అనిపిస్తుంది మీ పర్సన్కి అసలు అంత పవర్ఫుల్ లేడీ ఆర్ మ్యాన్ ఎలా ఉండగలుగుతున్నారు మీరు. చూడగానే ఒక ఏమంటారు success women or success man ఉంటారు కదా, అలా కనిపిస్తున్నారు మీ పర్సన్కి అక్కడ. కానీ వాళ్ళ పిక్స్ చూసుకుంటే ఎలా ఉంటుందంటే లైఫ్లో అన్నీ పోగొట్టుకున్న వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉంటున్నారు. వాళ్ళు ఎందుకు బయటికి రాలేకపోతున్నారు ఆ స్టక్ ఎనర్జీలోంచి, అదొక ప్రాబ్లం మీ పర్సన్కి. ఒక పక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఒక పక్క థర్డ్ పార్టీ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కంపేర్ చేసి చూస్తే అవేమీ మీకు లేవు. మీరు అన్ని విషయాల్లో ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఓకే మీరు. సో ఇలాంటి ఈగో ఇష్యూస్ అయితే చాలా ఉన్నాయి మీ పర్సన్కి. నేనే ఎందుకు ముందుకు మాట్లాడాలి, నేనే ఎందుకు కాల్ చేయాలి, ఇన్ కేసు మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీ పర్సన్కి ఇవే గుర్తొస్తున్నాయి. మీ మీద ఎంత ఎఫెక్షన్ ఉంది, మళ్ళీ మీ మీద ప్యాషన్ ఉంది, మళ్ళీ మీరంటే ఇష్టమే చాలా, కానీ ఇవన్నీ అడ్డొస్తున్నాయి మీతో మాట్లాడటానికి, మీతో రిలేషన్ని ఫర్దర్గా తీసుకెళ్ళడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి ఇవన్నీ అడ్డొస్తున్నాయి మీ పర్సన్కి. సో అందుకే మీకు కాల్ చేయాలన్నా మెసేజ్ చేయాలన్నా ఆలోచిస్తున్నారు. మీ కాల్ మీరు కాల్ చేస్తున్నారు, చూస్తున్నారు మీ కాల్ చేసినట్టు, కానీ లిఫ్ట్ చేద్దామా అంటే ఏదో ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది మైండ్లో, అసలు చేయనా వద్దా, ఇప్పుడు చేస్తే మాత్రం లిఫ్ట్ చేసి మాత్రం ఏం మాట్లాడాలి, మెసేజ్ చేసి మాత్రం ఏం చేయాలి, ఇంకా నా ప్రాబ్లమ్స్ ఇలాగే ఉన్నాయి, నా ప్రాబ్లం ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అవ్వలేదు అన్నట్టు ఉంది మైండ్లో మీ పర్సన్కి. అవన్నీ ఎప్పుడు సాల్వ్ అవుతాయో అప్పుడే మీ దగ్గరికి రావాలని ఉంది. కానీ సోషల్ మీడియాలో మీరు కనుక వేరే ఎవరితోనైనా కనిపించినా, వేరే ఎవరితో ఉన్నా క్లోజ్గా కనిపించినా వెంటనే ఎలా అనిపిస్తుందంటే మీ పర్సన్కి వెంటనే మూవ్ ఆన్ అయిపోదాం, వెంటనే మూవ్ ఆన్, ఇంకా వెనక ముందు ఆలోచించం. కానీ మెసేజ్ చేయాలన్నా కాల్ చేయాలన్నా చాలా ఆలోచిస్తారు, బట్ మూవ్ ఆన్ అవ్వడానికి ఆలోచించరు. ఎందుకంటే ఈ రిలేషనే ఒక బర్డెన్ కింద ఉంది మీ పర్సన్కి.
సో మీకు రీయూనియన్ అవ్వడానికి లేట్ అవ్వడానికి కారణం ఇంత ఉందన్నమాట మీ పర్సన్ మైండ్లో. చాలామంది అడుగుతూ ఉంటారు, అందరికీ రీయూనియన్ అవుతుంది, మాకెందుకు అవ్వట్లే, మా పర్సన్ కాల్ కూడా చేయట్లే, మెసేజ్ కూడా చేయట్లే అంటే చాలా ఈగో ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. అసలు ఎలా ఉందంటే మీ పర్సన్ మైండ్లో ఏవో మంత్రాలు వేసి వెంటనే నెక్స్ట్ డేకే లైఫ్ మార్చి మార్చే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్లో ఉన్నారు మీ పర్సన్. అంత విరక్తితో ఉన్నారనమాట లైఫ్ మీద. కానీ సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య. డివైన్ బ్లెస్సింగ్స్, డివైన్ కనెక్షన్ ఉంది, డివైన్ రిలేషన్ ఇది, ట్విన్ ఫ్లేమ్ రిలేషన్ కూడా ఉంది. కాబట్టి మీరు ఇంకా ఆ ఎనర్జీస్లోనే ఉన్నారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కానీ ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా మీ ఇద్దరు మాత్రం లాస్ట్కి కలిసే ఉంటారు. ఎందుకంటే మీ పర్సన్ మైండ్లో ఇంకెవరూ రావట్లేదు. మూవ్ ఆన్ అయిపోయినా సింగిల్గా ఉంటాను అని అనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ అయ్యి ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం, ఇంకొకళ్ళని సెలెక్ట్ చేసుకుందాం అన్న ఆలోచన లేదు మీ పర్సన్కి అక్కడ. ఇక్కడ రాసుల విషయానికి వస్తే టారస్, వర్గో, క్యాప్రికాన్ కనిపిస్తుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. ఇంకొక విషయం ఏంటంటే ఈ రాశుల వాళ్ళకి ఈ రీడింగ్లో ఏవైతే రాశులు చెప్పానో వాళ్ళకి ఒక న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు వాళ్ళ లైఫ్లోకి. ఆ న్యూ పర్సన్ మేబీ మీ ఆఫీస్లో అయి ఉండొచ్చు, ఆఫీస్ ద్వారా, ఆర్ మీ ఇంటి దగ్గర ఉండొచ్చు, లేదా మ్యాచెస్ చూస్తున్నారు చాలామందికి ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ ద్వారా అయితే రావచ్చు. లేదు అనుకుంటే సోషల్ మీడియాలో కలవచ్చు. కానీ సోషల్ మీడియాలో ఓన్లీ టెన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది, బయట కలిసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఈ సెకండ్ పర్సన్ ఎవరైతే రాబోతున్నారో చాలా అండర్స్టాండింగ్ పర్సన్ అయి ఉంటారు. ఇతను ఇతను గారు ఆర్ ఆమె, మేల్ ఆర్ ఫీమేల్. అట్రాక్షన్ ఉంటుంది, చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంటారు, వే ఆఫ్ టాకింగ్ బాగుంటుంది, మీకు నచ్చుతుంది. అండ్ ఒక ఫెయిర్ కంప్లెక్షన్తో ఉంటారు.
ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారే ఉంటారు. అండ్ చాలామంది అందులో డాక్టర్స్, లాయర్స్ అండ్ కొంతమందికి మాత్రం బిజినెస్ అయి ఉంటుంది. ఆ బిజినెస్ కూడా చాలా ప్రాఫిటబుల్ బిజినెస్ అన్నమాట. ఏదో సిక్స్ మంత్స్ ప్రాఫిట్ ఉంటుంది, సిక్స్ మంత్స్ ఖాళీగా ఉంటాము అన్న బిజినెస్ కాదు. మంచి successful business man, successful business women కూడా అయి ఉండొచ్చు. కానీ మీరు ఈ సెకండ్ పర్సన్ని కొంతమంది అయితే యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే చాలా చిరాకుగా అయితే ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్తో. అది ఎటు పోవట్లేదు, ఏ విషయం తెలియట్లేదు మీకు. ఎప్పుడు కాల్స్ చేయరు, మెసేజ్ చేయరు, ఏమీ తెలియనివ్వరు. ఓన్లీ సోషల్ మీడియాలోనే చూసుకోవాలి. ఏమైనా మెసేజెస్ ఏమైనా ఉంటే, మెసేజెస్ అంటే మెసేజ్ అంటే మెసేజ్ కూడా కాదు, అది త్రూ వీడియోస్ are reels ఉంటాయి కదా, దాని ద్వారా మీకు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. మ్యూజిక్ స్పీక్స్, ఇక్కడ మ్యూజిక్ ద్వారా మాట్లాడుతూ ఉంటారు, సాంగ్స్ అలాంటివి మీకు అర్థమయ్యేటట్టు, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో అలా అర్థమయ్యేటట్టు రీల్స్ కానీ ఇంకేమైనా కానీ చేసి పెడుతూ ఉంటారు మీడియాలో. అంతే, అవి విని మీరు అర్థం చేసుకోవాలి, అంతేగాని ఇంకా వేరే ఏమైతే ఉండదు కమ్యూనికేషన్. మిమ్మల్ని మీట్ అవ్వాలి అని అయితే ఉంది మీ పర్సన్కి. డైరెక్ట్గా అపాలజీ చెప్పాలి, మీట్ అవ్వాలి, ఏదో ఒకటి కన్క్లూజన్ ఇచ్చేయాలి దీనికి, ఈ ఎన్నాళ్ళని ఉంటాం దీంట్లో, ఈ డిప్రెషన్లో అన్న ఆలోచన కూడా ఉంది. కానీ ముందుకెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఇవ్వద్దు అని చెప్పట్లేదు ఇక్కడ, కానీ ఫ్యామిలీ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇస్తూనే మనం డెసిషన్స్ కూడా తీసుకోవాలి కదా. ఇప్పుడు ఇలా డిప్రెషన్లోనే కనుక ఉంటే ఇంట్లో వాళ్ళు ఏమంటారు జనరల్గా, వేరే మ్యాచెస్ చూసి మ్యారేజ్ చేసేస్తే అక్కడితో అయిపోతుంది, ఇంకా పాత విషయాలు ఏమీ ఆలోచించరు వీళ్ళు అన్న ఆలోచనలో పేరెంట్స్ ఉంటారు. కానీ మీ మైండ్లో అది ఉండదు. అప్పుడు మీరు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఏం చేస్తారు? అటు ఫ్యామిలీని చూసుకోవాలి, ఇటు మీ పర్సనల్ లైఫ్ కూడా చూసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి.
అలా ఉంటేనే మీరు ఈ సపరేషన్ ఎనర్జీకి అక్కడ the end చెప్పగలరు. లేదు అంటే ఇంకా లైఫ్ లాంగ్ అలానే ఉండిపోతారు. అన్నీ బ్యాలెన్స్ చేసుకోగలగాలి మీరు. ఇలా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగా వ్యూవర్స్ అన్నీ బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. అటు వాళ్ళ బిజినెస్, జాబ్, ఇటు పర్సనల్ లైఫ్. కొంతమంది మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, మ్యారీ వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటున్నారు, అటు వాళ్ళ పేరెంట్స్ని చూసుకుంటున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు. అన్నీ చూసుకుంటూనే మీతో రిలేషన్ని కూడా బ్యాలెన్స్డ్గా పెట్టుకుంటున్నారు. డివోర్స్కి అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఉంటాయి. కానీ మీ పర్సన్ విషయానికి వచ్చేసరికి ఇవన్నీ బర్డెనే అంటున్నారు, అది తప్పు. సో అలా అనుకోబట్టే అసలు ఆ డిప్రెషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. మీ పర్సన్కి ఇక్కడ చాలా కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండేది అక్కడ మీ పర్సన్ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ. కానీ మీ పిక్స్ చూపించి వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా మీరు చాలా నచ్చారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోమని చెప్పి చెప్పినట్టు కూడా తెలుస్తుంది మీ ఫ్రెండ్స్, మీ పర్సన్ ఫ్రెండ్స్. బట్ మీ పర్సన్ చాలా తెలివిగా మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు, మీ రిలేషన్ని హోల్డ్లో పెట్టారు. మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుని అప్పుడు మీ దగ్గరికి వస్తారంట. మేబీ చాలా టైం అయితే పడుతుంది వాటికి. కొంతమందికి కాంటాక్ట్ ఎందుకు జరగట్లేదు అని అంటే థర్డ్ పార్టీ ఫోన్ని అబ్జర్వేషన్లో పెట్టారు. సో అలాగా వాళ్ళకి కాల్స్ ఆర్ మెసేజెస్ అవ్వట్లేదు. కానీ మాట్లాడాలని ఉంటే ఎలా అయినా మాట్లాడవచ్చు, వేరే నెంబర్ తీసుకుని మాట్లాడవచ్చు, ఇంకెవరి దగ్గర అన్నా మొబైల్ తీ మొబైల్ తీసుకుని మెసేజ్ ఆర్ కాల్స్ చేయొచ్చు. బట్ ఇక్కడ అదేం లేదు, నో యాక్షన్. లోన్లీనెస్ని ఎంజాయ్ చేస్తున్నారు మీ పర్సన్. ఈ వీడియోని ఎవరికోసమైనా చూడొచ్చు మీరు, girl friend, boy friend, wife, husband, ex crush, ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ వీడియో మీరు చూసే టైంకి మీ సిచ్యువేషన్కి ఈ వీడియో రెజనేట్ అవుతుంది. Personal readings, reunion remedies ఏం కావాలన్నా కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి. రుద్రాక్షలు, GEM STONES, CRYSTALS ఏం కావాలన్నా కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజుకి ఇంతేనండి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.